రాజమహేంద్రవరం రూరల్ కొంతమూరు శ్రీశ్రీశ్రీ వారాహిదేవి పీఠం నిర్వాహకులు పామర్తి బాబురావు, విజయలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. రాజమహేంద్రవరం రూరల్ కొంతమూరు శ్రీశ్రీశ్రీ వారాహిదేవి పీఠం ఆధ్వర్యంలో ఉచిత మెగా మెడికల్ క్యాంపుకు ఏర్పాటు చేశారు. పీఠం నిర్వాహకులు పామర్తి బాబురావు, విజయలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో వైద్య శిబిరం జరిగింది. ఈ వైద్య శిబిరంలో ఆకాశం group of hospital chairman doctor Hema Malini, doctor అంజనలు పాల్గొని వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో షణ్ముఖ లయన్స్ క్లబ్ అధ్యక్షులు పామర్తి నాగరాజు, general manager Himashankar, guards for RTI జాతీయ అధ్యక్షులు వరద నాగేశ్వరరావు, జాతీయ మహిళా అధ్యక్షురాలు ఆకుల విజయభారతి, సంఘ సేవకురాలు అలజంగి పార్వతి, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కొంతమూరు గ్రామంలో వారాహిదేవి ఆలయం పక్కనే వారాహిదేవి ఆలయ వ్యవస్థాపకులు పామర్తి బాబురావు, విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో mega medical camp Aakasham group of hospitals Rajahmundry, Amalapuram, Tadepalligudem మూడు బ్రాంచుల ఆధ్వర్యంలో ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో షుగర్కు, బీపీకి, అలాగే గుండె సంబంధిత వ్యాధులకి, అలాగే ఆడవాళ్ళలో నెలసరి సమస్యలకి, వెన్నుపూస నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి, దగ్గు, రొంప, జ్వరం, ఇలా ప్రతి వ్యాధికి కూడా వ్యాధి నిర్ధారణ కోసం షుగరు, బీపీ పరీక్షలు అన్నీ కూడా చేయడం జరుగుద్ది. వ్యాధి నిర్ధారణ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా, ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినా మా మూడు బ్రాంచుల్లో ఎక్కడైనా ఆపరేషన్స్ అనేవి ఉచితంగా చేయడానికి ఈ క్యాంపులో డిజైన్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుత అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. ఆకాశం హాస్పిటల్స్ చైర్మన్ డాక్టర్ హేమా మాలిని, ఎండి డీజీఓ గారు ఇలాంటి క్యాంపులు పెట్టి ప్రజలకి సేవ చేయడంలో ముందుంటారు. అలాగే ఆవిడ కూడా ఈ క్యాంపుకి వస్తున్నారు. అలాగే ఈ క్యాంపులో జనరల్ మెడిసిన్ డాక్టర్ డాక్టర్ అంజనా గారు కూడా క్యాంపులో వచ్చి ఎంతోమంది పేషెంట్లకి గైడ్ చేసి ప్రతి ఒక్కరిని కూడా రోగరహిత ప్రజల్ని మార్చడంలో ఆవిడ ఫస్ట్ ఉంటారు. అలాగే డాక్టర్ రామ్మోహన్ గారు జనరల్ సర్జన్, ఆ డాక్టర్ గారు కూడా వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ 5 రోజులకి మందులు ఉచితంగా ఇవ్వడం జరుగుద్ది. అలాగే వ్యాధి నిర్ధారణ అయిన ప్రతి ఒక్కరికి కూడా హాస్పిటల్లో 5 రోజుల వరకు ఉచితంగా ఓపీ చూడబడును. అలాగే సర్జరీలు ఏమన్నా పడితే ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ ఉన్నా లేకపోయినా కూడా ఉచితంగా సర్జరీలు చేయడానికి నిర్ణయించడం జరిగింది. సో కొంతమూరు గ్రామ ప్రజలందరూ కూడా ఈ అద్భుత అవకాశాన్ని ఇప్పటి నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని రోగరహిత కొంతమూరు గ్రామంగా చేయాలని, ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నానండి. Thank you అండి.